వద్దు కన్నయ్య. ఏమని చెప్తావు? మా ఆయన వచ్చే పోసుకున్నది చెప్తావా? మా ఆయన వచ్చే పోసుకున్నది చెప్తావా? అయితే కాలువ నేను అర్జెంట్ వస్తుందని చెప్పి ఒక చెట్టు కాడ పోయి పోసినాను.
అందులోనే పోసుకున్నట్టున్నావు ఇయ్య, అందులోనే పోసుకున్నట్టున్నావు ఇయ్య.
టాయిలెటేనా? టాయిలెటేనా?
టాయిలెట్ పోసుకున్నావు నువ్వు. ఇంత పచ్చిగా పాయింట్ she smell వస్తుందా నీకు? She smell వస్తుందా నీకు?
హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన YouTube channel Kavya smile. Guys, Sampath పైన అయితే క్రేజీ ప్రాంక్ అంటే క్రేజీ ప్రాంక్ చేయబోతున్నా. సంపత్ అయితే రూమ్లో పడుకున్నాడు. చలో టాయిలెట్ పోసుకున్నాను, మొత్తం మోగేసి సంపత్ పైన క్రేజీ ప్రాంక్ చేయబోతున్నాను. బాగా సంపత్ పైన క్రేజీ ప్రాంక్ చేసి మా నైరా గారు కూడా మనకు ఫుల్ సపోర్ట్ ఉంటాడంట. టాయిలెట్ అంతా పోసుకున్నా.
वाह क्या सीन है।
పడుకుని త్రీ అవర్స్ అవుతుంది.
బైగన్.
ఏంట్రో?
ఓ ఇంట్లో చిన్న డైరెక్ట్ షీ
నీళ్ళు పోసినావా?
నీళ్ళ అవు she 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 she.
ఉమ్.
కాదబ్బా, అది అంత ఏంటిది?
దోమలు నేను నీళ్ళు పోసింది
ఎవరు నీళ్ళంతా పోస్తాడు నీ పైన? దానికి ఎట్లాగో
అంతా
ఇగో వెనక టాయిలెట్ టాయిలెట్ పోసుకున్నావు గబ్బుడ లేరా?
ఏమో
షీ వాసన వస్తుంది, అందుకే నా అప్పటి నుండి చూస్తున్నా నీ దగ్గర నేనా? లైరగా నన్ను బట్టి విక్కొస్తుండే ఎందుకు అనుకుంటున్నా.
అదే చల్లగా ఉంది, నీళ్ళు ఎందుకు పోసిర్రు?
ఎవరు పోసినబ్బా? షీగో బెడ్షీట్ అంత పచ్చిగా పాయింట్. She smell వస్తుందా నీకు? She smell వస్తుందా నీకు? నువ్వు చిన్న మొదలు పెడుతున్నావు రోజుకింత. లైరగాడికి ఏం చేతుల్లో ఎట్లా పట్టుకొస్తుందా గిన్నెలని? చూసుకో నీ పాయింట్ చూసుకో. ఇక షీ అటు ఎంత మార్ల ముంగట ఇగో సైడ్కి కింద.
నా ఫోన్ అది
ఏమో ఛార్జింగ్ పెట్టినా
టైం ఎంత అవుతుంది?
సిక్స్ అవుతుంది. ఇప్పుడు టాయిలెట్ పోసుకున్నావు ఎందుకు? ఇప్పుడు నేను పోసుకున్నా అంటే కలగానే పోసుకున్నావు ఏంది?
నేను టాయిలెట్ ఎందుకు పోసుకుంటా? అంటే ఏంటి పచ్చిగా?
మరి టాయిలెట్ పోసుకున్నావు, స్మెల్ వస్తలేదా నీకు?
నేను పోసుకోను,
మరి ఎవరు పోసుకున్నారు? డైరెక్ట్ వాడు పోసుకున్నారు, బెడ్ అవుతుంది అసలుకి. ఇదంతా ఇదంతా
చల్లగా ఉంది. నేను టాయిలెట్ ఎందుకు పోసుకుంటా కన్నా?
మరి పాయింట్ ఎట్లా పచ్చి అవుతుంది? ఎందుకు పచ్చి అవుతుంది?
ఏమో పోసింది మీరే.
ముంగట వెనుక ఇగో కింద చూడు ఎంత ఎక్కువ అయిందో, అంత ఎక్కువ అవుతుందా? షీ లే ఫస్ట్ లే అంటనే పడతావు ఇక.
వాసన వస్తుంది.
లేవే, నీ దగ్గర వస్తుంది.
నేను పోసుకోలే,
లేచి
నేను టాయిలెట్ పోసుకుంటా. నేనన్నా చిన్న పిల్లన్నా?
అంతగా పోసి గీనే కానీ లోపలనే కానీ షీ అట్లనే కూర్చుంటుండు ఇగో ముంగట వెనుక.
నేను టాయిలెట్ ఎందుకు పోసుకుంటా కన్నా?
నువ్వు నిడతల కలగన్నట్టు నువ్వు పోసుకుంటున్నట్టు అట్లనే పోసుకున్నావు. అంత అది లేదా నీకు? ఇగో ఇది చూడు ఎంత ఇగో ఈ నుంచి అదంతా షీ నైరగాడన్నా వేడు ఇంట్లో బెడ్ పైన పోసినా ఇంకా నువ్వు గబ్బు వాసన,
అంత వాసన వస్తుంది.
ఆ టాయిలెట్ వాసన వస్తుంది నీ దగ్గర నుంచి. చూసుకో, అది పాయింట్ చూసుకో, నీ డ్రెస్ చూసుకో. షిలే డ్రెస్ మార్చుకోపో, అంత గలీజ్గా. లే
టాయిలెటేనా?
టాయిలెట్ పోసుకున్నావు నువ్వు.
ఇంత వాసన వస్తుంది అదో. అయితే నేను కళ్ళ టాయిలెట్ పోసిన కానీ అట్లనే పోసేసిందా?
చాలా టాయిలెట్ పోసిన వాడి రియల్ గా అట్లనే పోసుకుంటారా? నువ్వేమైనా చిన్న పిల్లగాని అవుతున్నావా?
ఏమో.
చిల్లే ఏంటి మళ్ళీ ఏమో అంటాడు. పోయి స్నానం చేసుకోపో, బెడ్షీట్ అవన్నీ విండైపో.
ఏ ఇది నేను పోసుకోలే, మీరేమో పోసిర్రు నా మీద.
ఎవరు పోస్తారా? ఇప్పుడే అబ్బా కళ వచ్చిందని చెప్పినావు, అంత గలీజ్ చేసుకుంటే ఇల్లు మొత్తం
అయితే కాళ్ళ నేను అర్జెంట్ వస్తుందని చెప్పి ఒక చెట్టు కాడ పోయి పోసినాను.
అందులోనే పోసుకున్నట్టున్నావు ఇయ్య, అందులోనే పోసుకున్నట్టున్నావు ఇయ్య.
ఏ
మరి ఇది ఎట్లా వస్తుంది కళ? అట్లనే అక్కడ పోసినట్టు వచ్చినట్టు నాకు.
ఛీ!
మనమైతే ప్రాంక్ చేద్దాం అనుకుంటే SAMPATH కంటే నిజంగానే కల వచ్చిందంటే నిజంగానే పోసుకున్నాడేమో అన్న ఫీల్ అయిపోతుండు. మొత్తం మొత్తం ఎంత స్ప్రెడ్ అయింది అదంతా తీసుకుని అదంతా క్లీన్ చేసుకొని రాకు. కళ్ళలో పోసుకున్నా అంటే ఇప్పుడు డైరెక్ట్ గా కూడా అట్లనే పోసుకున్నా అంట. కలర్ ఏం చేస్తారు? రియల్ గా కూడా అదే చేస్తారా?
A few moments later.
అనుకుంటామైతే
ఏ నేను పోయలే పో.
ఇప్పుడు పాయింట్ మార్చుకున్నాను పోయింది.
ఇంకా పచ్చిగా ఉంది, వాసన వస్తుంది.
గిట్లనా లైనా పోసుకుంటుందా ఇంట్లో?
సరే నువ్వు ఓవర్ చెప్పకు సరేనా?
ఎవరికైనా చెప్పింది. నేను ఇప్పుడు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, మీ అమ్మ దగ్గర ఏమన్నా అలవాటు ఉందని చిన్నప్పటి నుంచి అని.
సరే ఇజ్జత్ పోతుంది కన్నయ్య.
ఇజ్జత్ పోతుంది కాదా బంగారు? ఎన్ని డేస్ లేంది ఇవాళ ఎట్లా పోసుకున్నావు అబ్బా నీకు? కలర్ ఏది వస్తే అదే ఏం చేస్తావా? ఎప్పుడు పోసుకున్నట్టు వస్తే పోసేస్తావా? మరి ఇంట్లో పోస్తున్నానా బయట పోస్తున్నానా? మళ్ళీ అలానే పడుకొని ముక్కు మూసుకో. అది తీసేపో ఫస్ట్ విండో వేసుకురా అన్నాడు. ఫోన్ చేస్తారు అందరికి
వద్దబ్బా, ఇజ్జత్ పోతుంది.
అందరికి వేసి చేస్తున్నా.
కన్నయ్య వద్దు కన్నయ్య. ఛీ, ఏమని చెప్తావు? మా ఆయన వచ్చే పోసుకున్నది చెప్తావా? చెప్పు, నీ గలీజ్ అనిపించదా?
మరి పోయి కలిసిలేదా?
ఏ నేను మొయ్యలేను,
మరి ఎవరు పోసిర్రు?
నేను మొయ్యలేను.
నువ్వే కదా కలలు చెట్టు కింద వస్తున్నా అని.
ఏమోనే కళ్ళ చెట్టు చెట్టు కాడ పోస్తున్నా నేను టాయిలెట్ ఒకసారి కళ్ళల్లో పోసినా ఇక్కడ పోయలేను.
అదే కలలో వస్తున్నా అని ఫీల్ అయినా కలలో వేయలేను, రియల్ గా పోసినావు కదా. లే ఫస్ట్ లే అది తీసి మళ్ళీ నీకు స్మెల్ వస్తుందా పోయాలని అన్నావు.
అందరికి నేను ఫోన్ చేస్తున్నాను, ఫోన్ చేసి అందరికి చెప్తా.
నువ్వు గొప్ప వీడియోలు గీడియోలు తీసావు దన్న ఎగ్జామ్ పోతుంది.
నాకు అప్పటి నుంచి రాదు, ఎప్పుడు తీస్తావు?
నువ్వు గయా షో
మీ అందరు మీ అందరు మీ అందరికి ఒకటి చెప్పాలి, సంపత్ చెట్టు కింద టాయిలెట్ వస్తున్నా అని ఫీల్ అయిపోయి రియల్గానే టాయిలెట్ పోసుకుని బెడ్ పైన మొత్తం గలీజ్గా వందల పోసుకుంటూ ఇగో షార్ట్ మార్చుకొని వచ్చిండు.
ఎట్లా వాసన వస్తుందా?
మళ్ళీ అలానే వండుకుంటూ స్మెల్ వస్తుంది అంట.
ఏ ఓ అమ్మారా ఉచ్చ పోసుకుని ఇచ్చ పోసుకుని చెప్పి వీడియో తీస్తున్నా గబ్బు ముఖం దానా ఓలే.
తీయే మరి నువ్వు పోసుకోలే కానీ నీకెందుకు భయం అవుతుందా వీడియో పెడితే?
అయితే నువ్వు అప్పటి నుండి వీడియో తీస్తావు నువ్వు ఇదంతా ఈమెనే మొత్తం.
నేను
అని ఇంత పెద్దనైనా చెడ్డీలు చదువుకున్నట్లుగా కనిపిస్తున్నా అని నీకు గబ్బు ముఖం ద్వారా.
కనిపిస్తున్నాను చెట్టు కింద పోసా, రియల్గా ఫీల్ అయినా రియల్గా పోసినావు, రియల్గా పోసినావు.
చాలు నాడు.
అప్పుడు నేను ఏదో ప్రాంక్ చేద్దాం అనుకున్నా కానీ నువ్వు రియల్ ఒప్పుకున్నావు. నేను అక్కడ పోసినట్టు ఫీల్ అయినా అంటే ఇక్కడ పోసినావు.
సరే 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 అయితే Bye guys.